మనందరికీ మరణం వస్తుంది, ఇది ఖచ్చితం. అయితే మరణించే ముందు మనం ఏమేం సరి చేసుకోవాలి అనేది ప్రాముఖ్యం. అయితే యాకోబు గారి జీవితంలో మంచి పేరు సంపాదించుకోవాలి అని మనం నిన్న ఎలా అయితే నేర్చుకున్నామో, ఈరోజు యోసేపు గారి మరణం ఏం నేర్పిస్తుందంటే విశ్వాసం కలిగి ఉండడం అనేది నేర్పిస్తుంది. ఆది కాండం యాభై అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వచనాలు చూసినట్లయితే యోసేపు ఐగుప్తు దేశంలో ఆ అధికారంతో జీవించడం జరుగుతుంది. ఆయన చనిపోయే టైంకి సహోదరులతో ఒక ప్రామిస్ చేపించుకుంటారు. ఏమన్నానంటే, దేవుడు మిమ్మల్ని నిశ్చయంగా కనాను దేశానికి తీసుకెళ్తారు, అప్పుడు నా యొక్క ఎముకలు కూడా మీరు తీసుకువెళ్ళిపోండి అని అంటే అక్కడ యోసేపు గారి విశ్వాసం చాలా ఖచ్చితంగా తెలుస్తుంది. దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా విడిపిస్తారు, మిమ్మల్ని నడిపిస్తారు అని తెలుస్తుంది. అందుకే హెబ్రీ గ్రంథకర్త కూడా ఒక మాట చెప్తారు పదకొండు ఇరవై రెండులోనే, యోసేపు విశ్వాసమును బట్టి తన శల్యమును గూర్చి ఆజ్ఞాపించాడు అని. మరి మనం చనిపోయే ముందు మన విశ్వాసాన్ని కోల్పోకుండా ఉంచగలుగుతున్నామా? యోసేపు గారి జీవితంలో తన విశ్వాసాన్ని ఎలా అయితే వెల్లడిపరచుకో వెల్లడిపరిచారో మనం కూడా మన విశ్వాసాన్ని అలాగే ఉంచుకోవాలి. ఎందుకనంటే మనం జీవిస్తున్న పట్టణం అసలైన పట్టణం కాదు. మనకి ఆల్రెడీ ఒక పట్టణం సిద్ధపరచబడింది, అదే పరలోక రాజ్యం. అందుకని హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పదమూడు నుంచి పదహారు వచనాలు మనం చూసినట్లయితే విశ్వాసం యొక్క గొప్పతనం ఏంటో తెలుస్తుంది. దేవుడు కూడా వీరి యొక్క విశ్వాసానికి తమ దేవుడు అని చెప్పడానికి కూడా సిగ్గుపడడంట. మరి మనము ఎలా జీవిస్తున్నాము? మనం ఏదో ఒక రోజు చనిపోవడం తథ్యం, ఇది మాత్రం వాస్తవం. కానీ చనిపోయే ముందు మనం ఎలా బ్రతకాలి అన్నదే మనం ప్రశ్నించుకోవాలి. మనం ఎలా బ్రతకాలండి? మంచి పేరు సంపాదించుకోవాలి, అలాగే దేవుని యందు విశ్వాసముతో నడవాలి.